Vemulawada Rajanna క్షేత్రానికి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. వేములవాడ రాజన్న క్షేత్రానికి సీఎం రేవంత్ రెడ్డి వరాల జల్లు కురిపించనున్నాడు. 127.65 లక్షల కోట్లు నిధులు మంజూరు చేశారు. అయితే ఆలయ విస్తరణ కాంప్లెక్స్ మరియు భక్తుల సౌకర్యార్థం 76 కోట్లు మంజూరు చేశారు. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పాదయాత్ర చేసిన సమయంలో కూడా వేములవాడ రాజన్న ఆలయాన్ని డెవలప్మెంట్ అనేది మొత్తం నేనే చూసుకుంటానని హామీ ఇచ్చాడు. ఇప్పుడు సీఎం అయ్యాక కూడా దాన్ని డెవలప్ చేసేందుకు భారీ నిధులు వెచ్చించాడు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేములవాడ ఆలయ అభివృద్ధికి ఏటా 100 కోట్లు ఖర్చు పెడతానని హామీ ఇచ్చింది. కేవలం 67 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి తన మాట నిలుపుకోలేకపోయింది. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం వేములవాడ రాజన్న క్షేత్రాన్ని అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆ దిశగా కూడా అడుగులు వేస్తుంది. అయితే వేములవాడ పట్టణ ప్రజలు ఈ హామీలపై ఏమనుకుంటున్నారో వారి మాటలను ఒకసారి తెలుసుకుందాం. వేములవాడ రాజన్న క్షేత్రానికి సీఎం రేవంత్ రెడ్డి 127 కోట్లు మంజూరు చేశాడు. దీనిపై అంటే మహిళలు ఏమనుకుంటారో, పట్టణ ప్రజలు ఏమనుకుంటారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వేములవాడ రాజన్న క్షేత్రానికి 127 కోట్లు మంజూరు చేసింది కదా, దీనిపై మీరు ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు?
మాకు కావాల్సింది ఇప్పుడు రాజన్న ఆలయానికి చాలామంది భక్తులు వస్తారు కదా, వాళ్ళందరికీ సౌకర్యాలు కల్పించాలి. మిగతా పక్క చుట్టూ గుళ్ళు ఉన్నాయి, బద్దిపోచమ్మ టెంపుల్ అని ఇంకా వేరే టెంపుల్ ఉన్నాయి కదా, వాటన్నిటిని అభివృద్ధి చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. వచ్చిపోయే జనాలు కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలని వేడుకుంటున్నాము.
మీరు చెప్పండి మేడం, అంటే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం, అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏటా 100 కోట్లు ఖర్చు పెడతా అని చెప్పింది, కాకపోతే ఖర్చు పెట్టలే. సో ఈ ప్రభుత్వం మాత్రం 127 కోట్లు మంజూరు చేసింది కదా, దీనిపై మీరు ఎలాంటి సంతోషం వ్యక్తం చేస్తున్నారు?
ఈ వేములవాడ క్షేత్రము దక్షిణ కాశీగా పేరు పొందింది. దీనిని ఈ అభివృద్ధి కోసము సీఎం గారు 120 కోట్లు మంజూరు చేసినందున మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా కూడా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. రోడ్లు కూడా వెడల్పు చేయాలని కోరుకుంటున్నాము. ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది. గుడి ముందట ఉన్న రోడ్లు వెడల్పు చేయాలని కోరుకుంటున్నాము.
ఎలాంటి సంతోషం వ్యక్తం చేస్తున్నారు?
చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు మాకు వేములవాడకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా ఆడవాళ్ళకు కూడా ఎన్నో ఇట్లా ఎన్నో అభివృద్ధి చేయాలని చాలా కోరుకుంటున్నాం.
చెప్పండి మేడం, అంటే మీరు ఎలాంటి సంతోషం వ్యక్తం చేస్తున్నారు?
మా సీఎం గారు మా జిల్లాకు వస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. మాకు మహిళా సంఘాలు అందరము బాగా సంతోషంగా వచ్చిర్రు. పొద్దుగాల 7 గంటలకే అంటే 4 గంటలకు లేచి రెడీ రావడం మాకు ఇదే ఫస్ట్ టైం. ఇంత పొద్దున అంటే 12 1 గంట కంటే వచ్చేవాళ్ళం, కానీ ఇంత పొద్దున అంటే ఇదే ఫస్ట్ టైం. చాలా సంతోషంగా ఉన్నారు. కానీ మా మహిళలకు వడ్డీ లేని రుణాలు కానీ, ఇప్పుడు ఇన్సూరెన్స్ అని పెట్టారు, బీమా కానీ అది తొందరగా చేయాలి. అలాగే మా ఆర్పీలో మేము సిరిసిల్లాలో 90 మంది ఉన్నాం, వేములవాడ 30 మంది ఉన్నారు. 120 మంది మేము స్వచ్ఛందంగా ఒక 6,000 జీతానికే చేస్తున్నాము. మాకు కూడా సాలరీ పెంచాలని మేము మా కష్టాన్ని గుర్తించాలి. కనీసం ఇప్పుడు మేము చేస్తున్నాం వర్క్, అది సమగ్ర కుటుంబ సర్వే మేము చేస్తున్నాం, కానీ అందులో ఎన్నో మా పేరు మెన్షన్ లేదు ఆర్పీలు అనేది.
ఆశా అంగన్వాడీ అంటుర్రు. కానీ మాకు అక్కడ ఏంటంటే మా పేరు మెన్షన్ లేదని, మా జీతాల కోసం అని కాదు, మా పేరన్న గుర్తించాలని మా యొక్క కోరిక.
కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Vemulawada నుండి.